నిజం ఎప్పుడూ అరుస్తూ బయటకు రాదు, అది నిశ్శబ్దంగా మన వెంబడిస్తుంది.
ఈ కేసు వదిలేస్తే బాగుంటుంది అర్జున్. నిజాన్ని వదిలేయడం నా వల్ల కాదు.
ఈ ఫైల్లో ఉన్నది ఒక కథ కాదు, ఒక ప్రమాదం. ఆ ఫైల్ మూసే, లేదంటే నీ జీవితం మూసిపోతుంది.
భయం నిజాన్ని మించిన శక్తి.
రావు పేరు బయటకు రాకూడదంటున్నారు. అయితే అదే నిజం.
నేను రావు కూతురిని, అతని నేరాలకు సాక్షిని.
రావు వ్యాపారి కాదు, ప్రాణాలను సంఖ్యలుగా చూసే రాక్షసుడు. సాక్ష్యం ఉన్నంతవరకే నేరం ఉంటుంది. ఫైల్లో ఉన్నది ఒక డేటా కాదు, వందల మంది ఆఖరి శ్వాస. ఈ నగరం నాది, నిజం కూడా నా అనుమతితోనే బయటకు వస్తుంది.
భయపెట్టడం మీ ఆయుధం, నిజం మా ఆయుధం.
ఆగండి, ఆ- వదిలేయండి. నిజాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. నేను దేవుడిలా అనుకున్నాను. నేరం ఎంత చీకటి అయినా నిజం వెలుగే.
నిజం కోసం పోరాడిన వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగా ఉండరు.